ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము, ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము, ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము. నీ యజమానుడి దగ్గర నీవు నమ్మకంగా ఉండాలి. రెండో పాయింట్ ఏంటిదండి? నీ యజమానుడి దగ్గర నువ్వు నమ్మకంగా ఉండాలి. నీవు ఏ యజమానుడి దగ్గర జాబ్ చేస్తున్నావో, నువ్వెవరి దగ్గర అయితే జీతం ఉన్నావో, నువ్వెవరి దగ్గర కొలువు చేస్తున్నావో, నీ యజమానుడి దగ్గర నువ్వు నమ్మకంగా ఉండాలి అంటున్నాడండి. ఏదో వెళ్తున్నానని వెళ్ళి ఏదో నీడకి వెళ్ళి కూసుండి లేచొచ్చి కైకిలు వేసుకొని రావడం కాదు, అది నమ్మకత్వం కానే కాదంటున్నాడండి. నీ యజమానుడి దగ్గర నువ్వు నమ్మకంగా ఉండాలి అని కోరుకుంటున్నాడు. చూద్దాం ముప్పై తొమ్మిదో ముప్పై తొమ్మిదో అధ్యాయము.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక ఆ అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
యెహోవా అతనికి తోడై ఉండెననియు
యెహోవా అతనికి తోడై ఉండెను గనుక అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు ఆ చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతని యొద్ద పరిచర్య.
అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు చూసినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
హల్లెలూయా. అన్న తమ్ములు వెలివేశారు యోసేపును, అన్న తమ్ములు వెలివేశారు, గోతిలో పడేశారు, చంపాలనుకున్నారు. చివరికి తీసుకొచ్చి అమ్మేసిండ్రు. ఆయన వెళ్ళి ఏం చేసిండు? ఆయన దగ్గర నుంచి ఇంకో ఆయన కొనుక్కున్నాడు, తీసుకెళ్ళి ఏం చేసిండంటే ఒక ఐగుప్తు రాజు దగ్గర ఏం చేసిండ్రు? జీతానికి ఉంచేసిండ్రు. ఆ జీతానికి ఉన్నప్పుడట, జీతం ఉన్నప్పుడట ఆ యజమానికి ఎవరి దగ్గర అయితే జీతం ఉన్నాడో ఆ జీతం ఉన్న ఆ యజమానునికి నమ్మకంగా ఉన్నాడట. దేవుడు యోసేపుకు తోడై ఉన్నాడు గనక, దేవుడు యోసేపుకు తోడయ్యుండి నమ్మకంగా ఉన్నాడు గనక యోసేపును బట్టి తన యజమానుని దీవించడం మొదలుపెట్టిండట. హల్లెలూయా. నీవు పని చేస్తే నీ యజమానుడు దీవించబడాలా. నువ్వు పని చేస్తే నీ యజమానుడు నమ్మి నీకు పూర్తి బాధ్యతలు అప్పచెప్పగలగాల. నువ్వు పని చేస్తే, నీ యజమానుడి దగ్గర నువ్వు పని చేస్తే నమ్మకంగా నీ చేతిలో డబ్బు పెట్టి బ్యాంకులు వేసి రాపోమని చెప్పగలగాల నీ యజమానుడు. నమ్మకంగా అతని ఆస్తి అంతటిలో కూడా నమ్మకంగా నేను నిలబెట్టుకోగలగాలి. నీ యజమానుడి దగ్గర నువ్వు పని చేస్తే అలాంటి నమ్మకమైన జీవితం నువ్వు జీవించాలి. అప్పుడట నువ్వు దీవించబడతావు. అధికారిగా నిలబెట్టాడట. పూర్తి బాధ్యతలు యోసేపుకు అప్పచెప్పాడట. ఇంకా అతను తినడము పడుకోవడం తప్ప ఇంకేం పని లేదంట.
హల్లెలూయా. అన్ని బాధ్యతలు యోసేపుకు అప్పచెప్పాడట. నేను షార్ట్గా విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా, మనం ఇంకా కొన్ని పాయింట్లు నేర్చుకునేది ఉంది కనుక. యజమానుడి దగ్గర ఏ విషయంలో నమ్మకంగా ఉన్నాడు అన్న పాయింట్ను నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా. అన్ని బాధ్యతలు అన్నీ కూడా ఆయనకు అప్పచెప్పినప్పుడు మంచిగా వాటన్నిటిని కూడా మంచి పరిపాలనలోనికి తీసుకొస్తుంటున్నాడు, మంచి పరిపాలనలో నడిపిస్తూ ఉన్నాడంట, మంచి అభివృద్ధిని కలిగిస్తుంటున్నాడట. తన రాజ్య పరిపాలనలో ఏ లోటు లేకుండా కదా యోసేపు అన్నీ చూసుకుంటూ వస్తున్నాడంట. ఒకరోజు ఒకరోజు తన ఇంట్లోనికి పనివాడి తన రాజు ఇంటిలోనికి ప్రవేశించిండంట. రాజు ఇంటిలోనికి వెళ్ళగానే ఇతను అందంగా ఉంటాడంట, మంచి సుందరమైన వాడిగా ఉన్నాడంట ఈయన యోసేపు. అందమైన వాడు, యవనస్తుడు గనక, పెళ్లి కాని వాడు గనక, పెళ్ళైనా పెళ్ళైనా రాజు భార్య యోసేపు మీద కన్నేసిందట. హల్లెలూయా. యోసేపు మీద కన్నేసిందంట. ఎలాగైనా పర్వాలేదు, నాతో పాపం చెయ్యి అని అడిగిందంట. యోసేపు చెప్తుంటున్నాడట, నా దేవునికి నా యజమానునికి విరోధంగా నేనే పాపము చెయ్యా. హల్లెలూయా. నేనే పొరపాటు చేయను. రాజు నాకు సర్వాధికారం ఇచ్చాడు ఇక్కడ, నీ మీద తప్ప, నీ మీద తప్ప సర్వాధికారము నాకు ఇచ్చాడు. అన్నిట్లో నేను నమ్మకంగా ఉన్నాను, ఈ విషయంలో నేను తప్పు చెయ్యను అన్నాడంట. తప్పించుకొని వెళ్ళిపోయిందంట. సరే అవకాశం వస్తుంది కదా అనుకున్నదంట. మరొక రోజు అటుగా వచ్చినప్పుడంట మీ దిగబడిందంట, బట్టలు పట్టుకున్నదంట. నేను చెప్పిన సార్ ఏం చేసినావు, నేను చెప్పిన పని ఏం ఆలోచించినావు అని బట్టలు పట్టుకున్నదంట. అమ్మా ఇది తప్పు, దేవునికి విరోధంగా నేను పాపం చెయ్యను, నా యజమానునికి నేను ద్రోహము చెయ్యను అని చెప్పి అతను ఇద్దరు కూడా అదేమంటారు దాన్ని, పెన్ను కూడా ఆడుకోవడంలో పెన్ను కూడా ఆడుకోవడంలో ఆయన వస్త్రము ఆమె దగ్గర మిగిలిపోయిందట. ఈయన తప్పించుకొని వెళ్ళిపోయిందట. ఉంటే ఉండే వస్త్రం అని చెప్పి వెళ్ళిపోయిందంట. వెంటనే నేను చెప్పినట్లు ఇంటలేడు కదా, ఈయనకి తగిన బుద్ధి చెప్తాను అనుకుని తన దుష్ట ఆలోచన చేసి ఏం చేసిందంట, రాజా నువ్వు నమ్మి ఎవరినైతే ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నవాడు వాడి దినము నా దగ్గర దాకా వచ్చి నా మీద చేసిందని చెప్పిందంట. కావాలంటే సాక్ష్యం చూడు, ఇది వస్త్రము వాడేసుకున్న వస్త్రం అని చూపించిందంట. ఎవరికైనా చూడని కళ్ళకి ఏమనిపిస్తుందండి? రాజు కోపం వచ్చేసిందంట. వెంటనే బోండాలు బిగించేసిరట, సంఖ్యలు బిగించిరట, కాళ్ళకు చేతుల కన్నా తీసుకెళ్ళి ఏం చేసిండట, చెరసాల్లో తీసుకేసి పడేసిండట. నమ్మి చేస్తా నువ్వు గిట్ల చేస్తావు అని.
నేను శిక్ష అయినా భరిస్తాను కానీ అలాంటి పాపము చేయను అనుకున్నాడా చూసినవో, అది నమ్మకత్వం అంటే. నీ యజమానుడి దగ్గర నువ్వు నమ్మకంగా ఉండాలి. నీ యజమానుడి పిల్లల దగ్గర నువ్వు నమ్మకంగా ఉండాలి. యజమానుడి దగ్గర నువ్వు పని చేస్తే నువ్వు నమ్మకంగా ఉన్నప్పుడు తన కుటుంబం అంతా కూడా నీ చేతిలో తిరుగుతారు. ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఎవరు మీరు పని చేసినప్పుడు కుటుంబం అంతా నీ చేతిలో తిరుగుతారు. వాళ్ళు నీ చెల్లె అనుకోవాలి, లేదా నీ తమ్ముడు అనుకోవాలి, లేదా నీ అన్న అనుకోవాలి, నీ అక్క అనుకోవాలి. కానీ తప్పుడు ఆలోచన నీ యజమానుల దగ్గర రాకూడదు. వచ్చింది వాళ్ళ ఇంటోళ్ళకి వచ్చింది, వాళ్ళ ఇంటోళ్ళకి వచ్చింది, కానీ ఆయన తప్పు చేయలే, శిక్ష అనుభవిస్తున్నాడు. తప్పు చేయటానికి ముందుకెళ్ళలే. యజమానుడి దగ్గర నమ్మకంగా ఉన్నాడు. కారణం దేవుని భయం. ఆలోచించుదాం ప్రియులారా. రెండో పాయింట్ ఏంటిది? యజమానుల దగ్గర నమ్మకత్వం కలిగి ఉండాలి. ఒకటి నమ్మకత్వం పని చేయడంలో, రెండవది ఆయన నీకు అప్పచెప్పిన దాంట్లో నువ్వు నమ్మకంగా ఉండాలి అని దేవుడి దినమున మనతో మాట్లాడిండు ప్రియులారా.